తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు సుధాకర్ నాయుడు ఆధ్వర్యంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి సమావేశం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సత్యవేడు నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి కోనేటి ఆదిమూలం హాజరయ్యారు. మండలంలోని Telugu Desam party, BJP party, Janasena party రాష్ట్ర పార్లమెంట్ నియోజకవర్గ మండల క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, గ్రామ కమిటీ అధ్యక్షులు, కమిటీ సభ్యులు, సర్పంచ్లు, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, మార్కెట్ కమిటీ మరియు ఉమ్మడి పార్టీ కుటుంబ సభ్యులు, మహిళలు, యువత, రైతులు, అభిమానులు, కూకం బాకం సర్పంచ్ ఢిల్లీ బాబు, అతని అనుచర వర్గం 20 మంది టీడీపీలో చేరారు. వారిని ఎమ్మెల్యే అభ్యర్థి కోనేటి ఆదిమూలం పార్టీ కండువాలు కప్పి ఆహ్వానించారు. నేరెన్ని కండ్రిగ పంచాయతీలోని వార్డు మెంబర్ జె గురవమ్మ జనసేన సమక్షంలో చేరి టీడీపీకి మద్దతుగా పనిచేస్తామని హామీ ఇచ్చారు.
అవమానకరంగా శాసనసభలో ప్రతిపక్ష నాయకుడనే గౌరవంగా లేదు, 14 సంవత్సరాల ముఖ్యమంత్రి అనే గౌరవం లేదు, అసభ్యంగా మాట్లాడడం జరిగింది. కుటుంబాన్ని అసభ్యంగా మాట్లాడడం జరిగింది. ఆయన ఏం శపథం చేశాడు? ఇటువంటి కౌరవ సభలో నేను ఇక ఉండను, ఇది గౌరవ సభ కాదు, శాసనసభ కాదు, తెలుగుదేశం పార్టీ నాయకులదే కాదు, మనం కట్టుబడిన నమ్మకంతో ఏర్పడిన ఈ ఒప్పందాల ప్రకారం
అప్పులు కుప్పగా ఉంది. బటన్ నొక్కడం తప్ప ఏమైనా చేశాడు ఈ జగన్ రెడ్డి అంటే ఏది చేయలేదు. యువతకు ఒక హామీ ఇచ్చాడు, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ వదులుతామనేసి. ఇంతవరకు ఎలాంటి జాబ్ క్యాలెండర్లు వదలలేదు, నోటిఫికేషన్ వదలలేదు. మెగా డిఎస్సి అన్న ఒక ఎమ్మెల్సీ దళిత యువకుడిని హత్య చేసి పార్సల్ చేశాడు ఇంటికి. ఎంత దారుణం అంటే ఇది. రోజులు కూడా
పవిత్రమైన రోజు భారతదేశంలో రంజాన్ పండుగ సందర్భంగా మన మండలంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సమావేశం ఎందుకు పెట్టుకుంటున్నాము, ఏమిటనేటువంటిది మీకు అందరికీ కూడా తెలుసు. ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి, ప్రజల సంక్షేమం గురించి, ప్రజల యొక్క సౌకర్యం కోసం నిరంతరం కూడా ప్రియతమ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో ఎలా కష్టపడుతున్న విషయాన్ని ఒక్కసారి గుర్తించుకోండి. నేను కూడా సుమారు 50 సంవత్సరాల రాజకీయం ఉన్నా, సర్పంచ్గా, వైస్ ఎంపీపీగా, ఎంపీటీసీ మెంబర్గా, జెడ్పీటీసీ మెంబర్గా అనేకమైన పదవులు అనిపిస్తూ ఈరోజు మనం తలుచుకుంటే ఒక పక్క బీజేపీతో మాట్లాడాలా, ఒక పక్క జనసేనతో మాట్లాడాలా, ఇంకొక పక్క పార్టీ అభ్యర్థులతో ఎవరు ఏ కేటగిరీ పెట్టాలని చూడాలా, ఇంకో పక్క సభ నిర్వహించాలా, మళ్ళీ వచ్చినంత మాట్లాడాలా, బస్సు దిగాల, ఎక్కాలా, ఎండ ఉదయం.
మండల పార్టీ అధ్యక్షుడు చిరంజీవి యాదవ్ గారిని వరదయ్యపాలెం.
టీడీపీ, జనసేన, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. ఈనాటి కార్యక్రమానికి సభాధ్యక్షులు సుధాకర్ నాయుడు గారికి నాయకు వందనాలు. అన్న, ఈరోజు రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉందో అందరికీ కూడా తెలిసిందే. వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి పరిపాలన అందించకపోగా సంక్షేమ కార్యక్రమాలని చెప్పి బటన్ ఎక్కడ చూసినా దొరుకుతా ఉంది, ఏ టైంలో కావాలన్నా దొరుకుతా ఉంది. ఇవన్నీ కూడా మీరందరూ అర్థం చేసుకోవాలి. ఇక ఇప్పుడున్నటువంటి కూటమి యువ నాయకుడు పవన్ గారి నాయకత్వం కావాలి మన రాష్ట్రానికి. ఈ రోజు భారతదేశానికి మంచి గుర్తింపు ఉందంటే ఒక్క నరేంద్ర మోడీ గారి వల్ల అని చెప్పి కూడా చెప్పాలి మీరందరూ కూడా. దగ్గర దగ్గర 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి గాను, 10 సంవత్సరాలు.